సత్యనారాయణ గారు, ముందుగా మీకు ఒక అద్భుతమైన సినిమాని చేసే ధైర్యం, సాహసం మీకు ఉన్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి. ఆయన చేసిన సాహసం ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారి చరిత్రని మళ్ళా ఒకసారి తెలుగు ప్రేక్షకులకి ఆయన ఒక అత్యున్నత సాంకేతిక విలువలతో ఒరిజినల్ బయోపిక్ని, అంటే జనరల్గా ఒక సినిమాకి సంబంధించి ఎవరిదైనా మనం బయోపిక్ చేసినప్పుడు ఒక్కొక్కసారి సినిమాటిక్ లిబర్టీ వల్ల కొన్ని మార్పులు కూడా ఉంటాయి, అటు ఇటుగా కొన్ని లైక్ లేని సంఘటనలు ఉండడం, ఉన్న సంఘటనలు మరుగున పడడం, ఇట్లాంటి కొన్ని జరుగుతుంటాయి కొన్ని బయోపిక్స్ తీసినప్పుడు కూడా. సో అల్లూరి సీతారామరాజు అనే ఈ చిత్రాన్ని ఒక మన్యం వీరుడు, ఒక మహావీరుడు, తెల్లవారిని గడగడలాడించినటువంటి వ్యక్తి, ఆ మహావీరుడి కథని ఆయన సినిమాగా తీయాలనుకున్నప్పుడు అక్కడ జరిగిన కొన్ని సంఘటనలు, అంటే ఒరిజినల్ సంఘటనని ఆయన సంబంధించినంత వరకు ఆయన ఒరిజినల్ కథలో ఆయన జీవితంలో ఏం జరిగింది అన్నదాన్ని ప్రస్ఫుటంగా ఈ సినిమాలో చూపించాలనే ఉద్దేశంతో ఈ సినిమాని ఆయన టేకప్ చేయడం జరిగింది. కోర్స్ ఎందుకంటే ఇది ఆల్రెడీ సూపర్ స్టార్ కృష్ణ గారు నేతృత్వంలో తెలుగు ప్రజలకి చిరస్థాయిగా గుండెల్లో నిలిచిపోయినటువంటి చిత్రం అల్లూరి సీతారామరాజు. ఇప్పుడు ఆ సినిమా అక్కడ ఉండగా ఈ సినిమా చేయడం అనేది నిజంగా వీరి సాహసానికి మనం మెచ్చుకోవాలి. బట్ వీరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా కొన్ని ఆయన సంబంధించినటువంటి కొన్ని మరుగున పడినటువంటి, అంటే అవి బయటికి రాని కొన్ని విషయాల్ని ఈ సినిమా ద్వారా ప్రేక్షకులు చెప్పాలనుకుంటున్నారు. సో ఇది పక్కా అల్లూరి సీతారామరాజు గారి యొక్క ట్రూ స్టోరీగా, నిజమైన స్టోరీగా తెలుగు ప్రేక్షకులకి చెప్పాలనుకునే వారి ఉద్దేశాన్ని ఆ భగవంతుడు ఆశీర్వదించి ఈ సినిమాని పెద్ద విజయం చేకూర్చాలి. ఆయనకి, ఆయన టీంకి చాలా మంచి పేరు రావాలి. ముఖ్యంగా నిర్మాతగా ఆయన ఈ సినిమా ద్వారా ఒక మంచి పేరుని, డబ్బుని కూడా గడించాలని నేను భగవంతుడు కోరుకుంటున్నాను. Thank you.